ఓమే శ్రీలు, ఇది విన్నావా? ఏదో సామెత ఉంది మ్యా, సింగడు పాను పోయిండు రాను వచ్చిండనే. ఆ మాదిరిగా నేను కూడా పోయినాను, మళ్ళీ తిరిగి విజయవాడ కూడా వచ్చిన. ఏం అర్థం కాలేదు కదా. మొన్ననే విజయవాడ వెళ్ళి హాస్పిటల్ నుంచి హైదరాబాద్ వెళ్ళి మళ్ళీ హైదరాబాద్ నుంచి మళ్ళీ విజయవాడ వచ్చి అంతా 3 రోజులకే. నీ రాకకు కారణం ఏమిటి చెప్పమ్మా అంటావా శ్రీలు? కారణం ఏమో తెలిసిందే కదా, అమ్మకి హార్ట్లో బ్లాక్ అయింది. సో దానికి 2 స్టంట్లు అయితే వేయాలన్నారు. ఇంకా ఒకటే ఉంది కాబట్టి ఇంకా ఆ టైంకి నేను అక్కడ ఉంటే కొంచెం ధైర్యంగా ఉంటుందని చెప్పేసి ఇంకా సమీరాన్ని తీసుకొని అయితే నేను ట్రైన్కి అయితే ఒకటే వచ్చేసాను. ఫస్ట్ టైం విజయవాడ ట్రైన్కి రావడం. ఏంటో కొన్ని సిచ్యువేషన్స్ మనకు తెలియకుండానే ఏదో తెలియని ఒక ధైర్యాన్ని నింపుతాయి. అది ఎంత కష్టమైనా కూడా దాటే అంత శక్తి మనలో వస్తుంది. అలాగే నేను కూడా ధైర్యం చేసి ఒక్కదాన్ని ట్రైన్లో అయితే వచ్చేసాను. ఇంకా మా అమ్మకి ముందు రోజు స్టంట్ వేస్తారు అనగా ఆ రోజు అన్ని టాబ్లెట్స్, దానికి సంబంధించిన కొన్ని ప్రొసీజర్స్ ఉంటే అవన్నీ కంప్లీట్ చేసేసుకున్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా చక్కగా 2 స్టంట్లు అయితే వేసేసారు. కొంచెం అమ్మ వీక్గా ఉండడం వల్ల కొంచెం తట్టుకోవడం కష్టమైంది, బట్ అయినా చక్కగా కోలుకుందనమాట. ఇంకా మేమైతే నెక్స్ట్ డే అమ్మకి బ్రష్ చేయించడానికి ఇక్కడ బ్రష్ అవన్నీ తీసుకుంటూ ఉన్నాను. ఇంకా ఐసీలో ఉంది కాబట్టి కొంచెం.